కానీ ఆపేశారట.
అలా తీసేయి, అందరిని కలబెట్టి తీసేసేటి.
అందరూ అలాగ వచ్చేస్తారు అందులో.
ఈడే తీసేసేటి.
బస్సు ఇది చాలా హిస్టరీ ఉందంట ఈ గుడికి. సూర్యనారాయణమూర్తి గుడి కడదామని స్టార్ట్ చేసేటప్పటికి చూడండి పైకి గోపురం లేకుండా ఆగిపోయింది. చాలామంది చనిపోవడం అయితే జరిగిందంట. అందువలన ఇది సూర్యనారాయణమూర్తి గుడి అని మాత్రం చెప్తా ఉన్నారు. కోనార్క్లో సూర్యనారాయణమూర్తి గుడి. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగుంది లొకేషన్ కూడా. అందమైన లొకేషన్ దగ్గర స్వామివారి ఉండి ఉంటే ఇంకా బాగుండేది కదా. అన్నీ ఎంత చక్కగా అంత రాతితో చెక్కిన విగ్రహాలు ఉన్నాయి. మొత్తం అంతా కూడా రాతితోనే.
ఇదంతా రథమే. ఇప్పుడంటే మిషన్లు వచ్చాయి కదా. అంటే ఇటు ఆ సూర్యనారాయణ నాలుగేళ్ళు స్వామి అక్కడ కనపడినా నేను నాలుగేళ్ళు స్వామి సూర్యనారాయణ కానీ వెళ్ళలేకపోతున్నాను.
శ్రీ సూర్యనారాయణాయ నమో నమః. హరిహరనా హరమ పరమ పర సీత. చూసారా, ఈ చక్రంలో కూడా స్వామివారు కనిపిస్తున్నారు. ఉగ్రరూపం నరసింహస్వామి ఒక్క అవతారం ఇందులో వచ్చింది. మిగతావన్నీ స్వామివారి అవతారాలు. శిల్పకళ అంటే ఎంత చక్కగా చెక్కారంటే ప్రతి ఒక్క దాంట్లో కూడా దైవత్వం ఉద్భవించినట్లుగా ఉంటుంది. అలానే చూడండి, అంతా రాయితో కట్టిన కట్టడమే. మొత్తం అంతా ఎక్కడ కూడా సిమెంట్ అనేది ఏమీ లేకుండా, ఇటుక లేకుండా మొత్తం అంతా కూడా రాయితోనే కట్టడాలు జరిగినాయి. ఎంత చక్కగా కట్టారంటే మరి దీని కథ మనం తెలుసుకోవాలంటే బయట చెప్తారంట. చాలామంది చనిపోవటం జరగడంతో కట్టడాలన్నీ ఆపేశారు.
విశాలమైన ప్రాంగణం, చాలా అందమైన వాతావరణం, ప్రశాంతత, చాలా చక్కటి వాతావరణంలో ఈరోజు స్వామివారి సన్నిధిలో తిరగటం జరుగుతుంది. స్వామివారు అంటుంది, స్వామివారు లేరు కదా ఎలా అంటుందంటే, సూర్యనారాయణమూర్తి సాక్షాత్తు ఆ స్వామి ఎదుగు అక్కడ ఉన్నారుగా, ఎండగా ఆయన కనిపిస్తున్నారు కదా, ఆయన టెంపుల్ ఇది. అందువల్ల స్వామివారు మనతో ఉన్నట్లుగానే మనం అనుకుంటున్నాం.
తెల్లమ్మని కూడా తీసి.
ఆ?
తెల్లమ్మని కూడా తీసి.
తెల్లమ్మ.
క్లారిటీ బాగుంది.
సాంసంగ్.
ఇంకా మంచి ఛాన్స్ బాగుంది.
బ్యాగ్ ఉంచో తెలిసింది బ్యాగ్.
ఎంత మెట్లు ఎట్టారండి బాబు.
మీరిద్దరు ఒక దగ్గర ఉండట్లేదు, మీ ఇద్దరు పారిపోతున్నారు.
ఇవన్నీ పడిలే, అవన్నీ పడిలే.
అవన్నీ పడ.